క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను గారు రాసిన సువార్త, యోహాను గారు రాసిన సువార్త ఆరో అధ్యాయం, యోహాను గారు రాసిన సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఏడో వచనం నుంచి, తండ్రి నాకు అనుగ్రహించు వారందరూ నా యొద్దకు వత్తురు, నా యొద్దకు వచ్చు వారిని నేను ఎంత మాత్రమును బయటికి త్రోసివేయను. నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చి తిని. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామములో మా హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశము, క్రీస్తు యొద్దకు వచ్చిన వారిని ఆయన బయటికి త్రోసివేయడం. క్రీస్తు యొద్దకు వచ్చిన వారిని ఆయన బయటికి త్రోసివేయడం, ఇది అంశం, పాఠం పేరు. క్రీస్తు యొద్దకు ఎవరొస్తారు? క్రీస్తు యొద్దకు ఎవరొస్తారు? ఇక్కడ ఏమని చెప్తున్నారో చూడండి. తండ్రి నాకు అనుగ్రహించు వారందరూ. ఎవరొస్తారంట? తండ్రి అనుగ్రహించు వారందరూ ఎక్కడికి వస్తారంట? క్రీస్తు యొద్దకు వస్తారు. ఈ రోజున ఇక్కడ కూర్చొని వాక్యం వింటున్నారంటే మీరందరినీ కూడా ఆ ఎవరు అనుగ్రహించారు? దేవుడు. ఇలా వాక్యం కూర్చొని ఆ దేవుని సన్నిధిలో వాక్యం వినటం అంటే అందరూ వినరు. ఈ రోజున ఇంతమంది కూర్చొని కూడికలోనైనా, మీటింగ్స్లోనైనా, లేకపోతే ఆరాధనలోనైనా అంతమంది కూర్చొని వింటున్నారంటే వారందరూ కూడా తండ్రి అనుగ్రహించు వారందరూ. వారందరూ ఎక్కడికి వస్తారంట? క్రీస్తు యొద్దకు వస్తారు. తండ్రి అనుగ్రహించకుండా క్రీస్తు యొద్దకు వస్తారా? వచ్చినా కూర్చుంటారా? వచ్చినా వాక్యం వింటారా? వినరు. అసలు అనుగ్రహించకపోతే రారు.
మీరందరూ కూడా దేవుడు మిమ్మల్ని ఏం చేసిండు? అనుగ్రహించిండు, దేవుడు పిలిచిండు. తర్వాత ఇంకా చూడండి ఏమని చెప్తున్నారు, తండ్రి నాకు అనుగ్రహించు వారందరూ నా యొద్దకు వద్దురు. మీరందరూ వస్తున్నారనంటే తండ్రి అనుగ్రహం. మిమ్మల్ని దేవుడు పిలుచుకుండు, దేవుడు మిమ్మల్ని విడవడు, దేవుడు మనందరినీ ప్రేమిస్తుండు. నీకేదన్నా ఒక ఆపద కానీ, ఒక శోధన కానీ, ఒక బాధ కానీ ఏదైనా వచ్చిందనంటే అది మనం కొన్ని కారణాల వల్ల తెచ్చుకుంటాం. కానీ దేవుడు ఏం చేస్తారో తెలుసండి, వాటిని ఏం చేస్తారో స్వస్థపరుస్తారు, కాపాడతారు. ఆయన ఆయన ఎంత మాత్రం కూడా బయటికి త్రోసివేయడు. తప్పిపోయానంటే ఆ ఇద్దరు కుమారులు, చిన్న కుమారుడు తన ఆస్తి తీసుకొని వెళ్ళి దుర దుర్వ్యాపారం పాలు చేసిండు. మొత్తం పాడు చేసిన తర్వాత తిరిగి ఇంటికి వస్తూ ఉంటే తండ్రి ఏమన్నా, అరే నీ ఆస్తి అంత అయిపోయింది, నువ్వు వెళ్ళిపో, నా దగ్గర వద్దు అని నేను త్రోసేసిండా? త్రోసేయలేదు. దేవుడు కూడా అంతేనండి. దేవుడు మనందరినే ఆయన యొద్దకు వచ్చిన వారినే త్రోసివేయడు. కుమారుడు పట్ల తండ్రి చూపించే ప్రేమ ఏ విధంగా అయితే ఉంటుందో, దేవుడు మన ఎడల చూపించే ప్రేమ అంత అధికముగా ఉంటుందన్నమాట. దేవుడు మనల్ని వెన్నడు ఎప్పుడో కూడా విడిచి పెట్టరు ఆయన. తర్వాత అదే చెప్తున్నారు చూడండి, త్రోసివేయను, నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చి తిని. యేసుక్రీస్తు ప్రభువు ఎందుకు వచ్చారంట? తన ఇష్టమును నెరవేర్చుకొనుటకు రాలేదు, పరలోకము నుండి ఆ దిగి వచ్చింది ఎందుకు? తండ్రి ఇష్టమును నెరవేర్చుటకు వచ్చి ఉన్నారు. ఎవరు క్రీస్తు యొద్దకు వస్తారు అని అంటే ఎవరు వస్తారు? తండ్రి అనుగ్రహించు వారందరూ ఆయన యొద్దకు వస్తారు. వచ్చిన ఆయన నువ్వెన్నో అబద్ధాలాడి ఎన్నో విధానాలుగా తిరిగేసి నీ ఇష్టానుసారంగా జీవించేసి ఆ తర్వాత ఆయన యొద్దకు వస్తే నువ్వు ఈ విధంగా చేసావు, వెళ్ళిపో, నువ్వు వద్దు, నువ్వు పనికిరావు అనని ఆయన అంటాడండి? అనడు. ఆయన ఎప్పుడు కూడా నిన్ను విడిచిపెట్టడు. దేవుడు ఎప్పుడు కూడా మనలను మర్చిపోడు, ఎప్పుడు మర్చిపోడు. ఆయన ఏమని చెప్తున్నారు? నిన్ను విడువను ఎడబాయను అని చెప్తున్నారు. నీకు నేను సహాయం చేస్తాను అని చెప్తున్నారు. ఆయనే మనకు సహాయం చేస్తారు, మనల్ని కాపాడుతారు, మనల్ని రక్షిస్తారు. మనల్ని ఎక్కడ తీసుకెళ్తారు? పరలోకానికి తీసుకెళ్తారు. ఎందుకంటే మనందరినీ కూడా దేవుడు అంతగా ప్రేమించారు. మనందరినీ ప్రేమించారండి దేవుడు. మనల్ని ఎప్పుడు కూడా విడిచిపెట్ట. నువ్వు ఒంటరి అని బాధపడుతున్నావు, ఎవరు లేరని బాధపడుతున్నావేమో, నీకు ఎవరున్నారు తెలుసా? దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నువ్వు ఆయన యొద్దకు వచ్చావంటే దేవుడు నిన్ను పిలుచుకుండు, అనుగ్రహించిండు దేవుడు. ఎందుకు నువ్వు బాధపడతావు? ఎందుకు నువ్వు చింతపడతావు? నీ ప్రతి ఒక్కడి ఆయనకు చెప్పు. నువ్వు ఆయన సొత్తు, నువ్వు ఆయన కుమారుడివి, కుమార్తెవే. మనందరం కూడా ఫిలిప్పీయులకు నాలుగో అధ్యాయం నాలుగో వచనం, ఎల్లప్పుడూ ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి, మీ సకలము సకల జనులకు తెలియబడనీయుడి. ప్రభు ఎలా ఉన్నట్ట? సమీపంగా ఉండు. దేన్ని గురించి కూడా నువ్వు చింతపడొద్దు. ప్రతి ఒక్క విషయంలో ప్రార్థన విజ్ఞాపముల ద్వారా కృతజ్ఞత పూర్వకముగా మీ విన్నపములు ఆయనకు తెలియజేయడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన ఆ యేసు క్రీస్తు ప్రభు వలన ఏముంటుందంట? మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును. పంతొమ్మిదవ వచనంలో ఏమని చెప్తున్నారండి? కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరం కూడా తీరుస్తారు. అయితే మనం చేయవలసింది ఒకటే, ప్రభువా ప్రభువా నన్ను క్షమించు ప్రభువా, ప్రభువా నన్ను కాపాడు ప్రభువా, ప్రభువా నన్ను రక్షించు ప్రభువా అనని మనం కేకలేయాలి. ఒక గుడ్డి భిక్షకుడు ఆ త్రోవ ప్రక్కన కళ్ళు కనపడక ఉన్నప్పుడు ఆ యేసుక్రీస్తు ప్రభువు అటు వెళ్తున్నారని నజరేయుడైన యేసు కాపాడు, నజరేయుడైన యేసు అని కేకలేస్తే ఆ యేసుక్రీస్తు ప్రభువారు వెళుతూ ఉన్నప్పుడు ఈయన కేకలేస్తే వాళ్ళందరూ ఏమన్నారు? ఆయన వెళ్ళిపోయిండు ఆయన అని చెప్పారు. వెళ్ళిపోయినప్పుడు ఆయన ఆయన దాటి నిన్ను వెళ్ళిపోయిండు, ఆయన వెనక రాడు, ఆయన చూడ్డు, ఏ నువ్వు ఆపు, నీ కేకలాపు ఆయన అన్నప్పుడు ఇంకా ఆయన ఏం చేసిండు? గట్టిగా కేకలేసిండు. ఏమని? నజరేయుడైన యేసు, యేసు నన్ను కాపాడు, కరుణించు, నజరేయుడైన యేసు అన్నప్పుడు యేసు క్రీస్తు ప్రభు ఏ నుంచి అంత దూరం వెళ్ళి ఏం చేసిండు? వెనక్కి తిరిగి చూసిండు. ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారికి అప్పుడు వినపడలేదా? యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు అంత దూరం వెళ్ళి ఎందుకు ఆగి మరల వెనక్కి చూసిండు? అప్పుడు పిలిచినప్పుడు వినపడలేదా? వినపడే ఉండిద్ది, వినపడ్డదే. కానీ ఎందుకు అంత దూరం పోయినప్పుడు ఎందుకు ఆగి మరల వెనక్కి ఆ చూసి ఆయన్ని రమ్మన్నారు, తీసుకురమ్మన్నారంటే ఆయన విశ్వాసం ఎంత ఉంటుందో. దేవుడు విశ్వాసాన్ని చూస్తారండి. దేవుడు ఏం చూస్తారు? విశ్వాసాన్ని చూస్తారు. నువ్వు దేవుని పట్ల ఎంత విశ్వాసం కలిగి ఉన్నావో దేవుడు చూస్తాడనమాట. అంత కేకలేసినప్పుడు తర్వాత యేసు క్రీస్తు ప్రభువారు ఏమని చెప్పారు? నీకు నీకేం కావాలన్నప్పుడు, నాకు చూపు కావాలన్నప్పుడు ఆయన ముట్టినప్పుడు చూపు వచ్చింది. మనం ఎలా కేక పెట్టాలి అని అంటే, ఎలా పిలవాలి అని అంటే విశ్వాసంతో మనం ఆయన్ని పిలవాలి. విశ్వాసంతో ఏం చేయాలి? కేకలేదు. దేవునికి విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం అని చెబుతున్నారు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు అని అంటే, ఎందుకు వచ్చారు అని అంటే మనందరిని రక్షించడానికి ఈ లోకానికి వచ్చారు. ఎవరు ఆయన యొద్దకు వస్తారు అంటే తండ్రి అనుగ్రహించు వారందరూ ఆయన యొద్దకు వస్తారనమాట. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. అసలు ఇలాంటి అమూల్యమైన వాక్యం, అమూల్యమైన దేవుని మాటలు ఎక్కడ దొరుకుతాయండి? ఈ గ్రంథములోనే దొరుకుతాయి, జీవ గ్రంథంలో దొరుకుతాయి. దేవుడు మనకు ఇలాంటి మాటలు మనకి ఇచ్చారు. ఎందుకంటే దేవుడు మనల్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టరు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పెట్టిన హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.